Hello friends, welcome to my channel. అమ్మో, పవన్ కళ్యాణ్ను చూసారా ఎలా వస్తున్నారో? భగభగమండే అగ్గి కణంలో నుంచి బంగారు బయటికి తీసినంత పవర్ఫుల్గా పవన్ కళ్యాణ్ గారు నడిచిస్తుంటే శత్రుసేనలను పాలిటిక్స్లోనూ అటు రాజకీయాల్లోనూ ఇలా సినీ రంగంలోనూ చిరచ్ఛేదనం చేయడానికి వస్తున్నట్లు అనిపిస్తుంది. చూసారా పవన్ కళ్యాణ్ ఆ నడుపు, ఆ త్యాగం. ఈసారి పవన్ కళ్యాణ్ సినీ రంగంలో అయినా అటు రాజకీయ రంగంలో అయినా తిరుగులేదని అన్నట్లు అనిపిస్తుంది. ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అటు పిఠాపురం నుంచి ఎమ్మెల్యే బరిలోకి దిగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ ఆయన గెలుపు ఖరారైనట్లు కూడా అభిమానులు, అటు సాధారణ ఓటక ఓటరు ప్రేక్షకులు ఓటరు ప్రేక్షకులు అందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఈసారి అసెంబ్లీలోకి వెళ్ళి ఆయన ప్రజల తరపున పోరాటం చేస్తారని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఆయనకంత మంచి జరగాలని అభిమానులందరి తరపున ఆల్ the best చెప్పుకుంటూ జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్. మరి అంతేకాకుండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రిలీజ్ చేసినటువంటి కూటమి మేనిఫెస్టో ప్రజలందరినీ ఆసక్తిపరిచేలా, అట్రాక్ట్ చేయగలిగేలా ఉన్నట్లు, ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయినట్లు ఫీలింగు ఏపీ ప్రజలు అంటున్నారు. ఏది ఏమైనా మన పిఠాపురం వీరమల్లు గారు సక్సెస్ఫుల్గా అత్యధిక భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజలందరి సమస్యలను పోరాడాలని అభిమానులందరి తరపున కోరుకుంటూ ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.